కూడా చైర్పర్సన్ గారికి, ఇతర పెద్దలకి, అధికారులకి అందరికీ కూడా నమస్కారం అండి. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో మేజర్గా తీసుకువచ్చిన సవరణ ఏదైతే ఉందో అది.
దీనికి సంబంధించి ఇప్పటికే సంబంధిత పంచాయతీ కార్యదర్శులకి పలుమార్లు వాళ్ళకి మీటింగ్ పెట్టేసి.
లో అప్రూవల్ కావాలి, ఆ డబ్బులు రావాలి, ఆ ప్రజల డబ్బులు ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి. అట్లాగా ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు, తహసీల్దార్, చివరికి నేనే తిరిగి తిరుపతికి వెళ్ళి మా ఇంజనీర్లు వెళ్ళి ఆడ కరెంట్ వేయించాం, లైట్లు.
ని రెగ్యులరైజ్ చేయడం జరుగుతుంది. Already twenty eight in principle layout patterns ని పాత LRS కి ఇస్తాము, because అవి ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. అండ్ మీకు ఇచ్చిన పంచాయత్ సెక్రటరీస్కి ఇప్పుడు ఒక కొన్ని బుక్స్ త్రీ హండ్రెడ్కి ఒక రేటు, హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్కి, అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్కి ఒక బేసిక్ ప్రయారిటీ.
పేరు పేరున నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
కొన్ని అధికారాలు ఇవ్వడం జరిగాయి. జీఓఎంఎస్ నెంబర్ ఫైవ్ జాన్లో వచ్చింది ఈ ఇయర్. దాని ప్రకారం త్రీ హండ్రెడ్ స్క్వేర్ మీటర్ లోపు ఉండే బిల్డింగ్ పర్మిషన్స్ అన్ని పంచాయతీ సెక్రటరీలు ఇవ్వచ్చు.
అనుకుంటూ ఇప్పుడు.
కూడా ధన్యవాదాలు. యాక్చువల్గా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్నేస్తున్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం అరవై ఎనిమిది, ఇందుకూరుపేట పద్దెనిమిది, కొడవలూరు పదమూడు, కోవూరు పదిహేడు, విడవలూరు ఏడు. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు.
కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలకు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు ఇంతకు ముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రూవ్డ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ పద్నాలుగు నెలల్లో లేఅవుట్లు వేసిన వాళ్ళు చాలా తక్కువ, గత ప్రభుత్వంలో లేఅవుట్లు వేసిన వాళ్ళే ఎక్కువ. వాళ్ళు అప్పుడు ఎలా లేఅవుట్లు వేశారో, ఎవరికి ఎంత సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈ రోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో, ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఏడు పర్సెంట్ చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దు అని నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చేయండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి. దాని ద్వారా రాబోయే రోజుల్లో మనము వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ఏ డ్రైన్స్ రోడ్లో వేసుకోవచ్చు అని చెప్పి చెప్పండి. అలాగే లేఅవుట్ నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్లు వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగాడమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చాయా? మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ నూట ఇరవై ఎనిమిది లేఅవుట్స్ కలిపితే ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనభై రెండు ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి సెవెన్ పర్సెంట్ కడితే మన ఊర్లకన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ రూ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేపించి చేయించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్, అందరూ ఎంఆర్ఓస్, మున్సిపల్ చైర్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ నూట ఇరవై మూడు లేఅవుట్స్ ని అప్రూవ్డ్ లేఅవుట్స్ గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.